చాలా మంది భారతీయులు మంచి జీతాలు పొందడానికి విదేశాలకి వెళ్తూ ఉంటారు. ఎక్కువ మంది IT నిపుణులు US, UK వంటి దేశాల్ని ఎంచుకుంటున్నారు. మరోవైపు హెల్త్ కేర్, ఇంజనీరింగ్, బిజినెస్ మరియు మరికొన్ని రంగాల ఉద్యోగాల కోసం అరబిక్ దేశాలు ప్రయారిటీగా ఉంటాయి. కానీ ఇప్పుడు ఒక కొత్త దేశం భారతీయ ఉద్యోగులకి అత్యధిక జీతాలతో పనిచేసే అవకాశాలు ఇస్తోంది. ఇది భారతీయుల్ని ఆకర్షిస్తూ భవిష్యత్తులో మంచి ఆదాయం మరియు వర్క్ లైఫ్ బ్యాలెన్స్ అందించే మార్గాన్ని చూపుతోంది. అంతర్జాతీయ స్థాయిలో మంచి జీతాలతో పనిచేయాలనుకునే భారతీయ నిపుణులు ఇప్పుడు Netherlands వైపు దృష్టి సారిస్తున్నారు. ఈ దేశంలో సగటు జీతం సుమారు €50,000, అంటే సుమారు 51 లక్షల వరకు ప్రతి సంవత్సరం వస్తుంది. మన దేశంలో దీన్ని సంపాదించడానికి కొన్ని దశాబ్దాలు పడతాయి. కానీ Netherlands లో 10 సంవత్సరాల పని ద్వారా 5 కోట్ల రూపాయలకు పైగానే సంపాదించవచ్చు. అందుకే Netherlands భారతీయులకి వేగంగా ప్రాధాన్యత గల గమ్యస్థానంగా మారుతోంది. Netherlands మంచి జీతాలు, వర్క్ లైఫ్ బ్యాలెన్స్ కి ప్రసిద్ధి చెందింది. అక్కడ వెదర్ కూడా అద్భుతంగా ఉంటుంది. ఎలాంటి పొల్యూషన్ కూడా ఉండదు. ఇక కెరీర్ విషయానికి వస్తే technology, health care, finance, engineering, research రంగాల్లో అవకాశాలు విస్తృతంగా ఉన్నాయి. ముఖ్యంగా IT, data science, software development, వైద్య రంగాలు, ఇంజనీరింగ్ ప్రాజెక్టులు, ఫినాన్స్, బిజినెస్ కన్సల్టింగ్ వంటి విభాగాల్లో భారతీయ నిపుణుల కోసం అధిక డిమాండ్ ఉంది. స్థానిక కంపెనీలు విదేశీ ప్రతిభని ఆకర్షించడానికి ప్రయత్నిస్తున్నాయి. అనుభవం ప్లస్ నైపుణ్యమున్న ఉద్యోగుల కోసం ప్రత్యేకమైన పథకాలు, హై స్కిల్డ్ వీసా ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయి. భారతీయులు Netherlands లో పనిచేయాలి అంటే సులభమైన మార్గం హై స్కిల్డ్ మైగ్రెంట్ వీసా. దీనికోసం కేవలం ఒక ఉద్యోగ ఆఫర్ లెటర్ అవసరం. వీసా మంజూరయ్యాక మీరు యూరోప్లోని అనేక దేశాల్లో జీవించవచ్చు మరియు పనిచేయవచ్చు. Netherlands లో జీవన వ్యయం అంటే ఖర్చులు కాస్త ఎక్కువగా ఉంటాయి. ప్రతి నెల సుమారు 1200 యూరోల నుంచి 1500 యూరోల వరకు ఖర్చు అవుతుంది. అయినప్పటికీ చాలా మంది ఉద్యోగులు గమనించదగ్గ మొత్తంలో పొదుపు కూడా చేయగలుగుతున్నారు. ఇక UK, US వంటి దేశాలతో పోలిస్తే Netherlands లో జీవించడం ఎందుకు లాభదాయకం అనే దానికి ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. ఉదాహరణకి ఒక సాఫ్ట్వేర్ డెవలపర్ US లో పనిచేస్తే సగటు జీతం సంవత్సరానికి $90,000 నుంచి $120,000, అంటే సుమారుగా 77 లక్షల రూపాయల నుంచి కోటి రూపాయల వరకు ఉంటుంది. శాన్ ఫ్రాన్సిస్కో, న్యూయార్క్ వంటి పట్టణాల్లో జీతం ఇంకా ఎక్కువగా $120,000 నుంచి $150,000 వరకు రావచ్చు. కానీ ఈ దేశాల్లో జీవన వ్యయం చాలా ఎక్కువ. ఇంటి అద్దె, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్, రోజువారీ ఖర్చులు, ఆరోగ్య సేవలు అన్నీ కలిసి చాలా ఖర్చవుతుంది. అందువల్ల ఖర్చులు పోగా ఆ తర్వాత సుమారు $30,000 నుంచి $50,000, అంటే 26 లక్షల నుంచి 43 లక్షల వరకు మాత్రమే పొదుపు చేయగలుగుతున్నారు. అదే సమయంలో Netherlands లో సగటు జీతం సంవత్సరానికి 50,000 యూరోలు, అంటే 51 లక్షలు. జీవన ఖర్చులు నెలకి సుమారు 1200 యూరోల నుంచి 1500 యూరోల వరకు మాత్రమే ఉంటుంది. ఇక్కడ పని గంటలు కూడా స్థిరంగా ఉంటాయి. వారాంతంలో 2 రోజులు సెలవు ఉంటుంది. అంటే వర్క్ లైఫ్ బ్యాలెన్స్ కి చాలా మంచిది. ఖర్చులు పోగా ఆ తర్వాత సుమారు 25,000 యూరోల నుంచి 30,000 యూరోలు, అంటే 35 లక్షల రూపాయల నుంచి 45 లక్షల రూపాయల వరకు పొదుపు చేయవచ్చు.
సో Netherlands లో నెలవారీ జీతం సుమారు 4.5 lakhs. ఇది భారతీయుల సగటు వార్షిక ఆదాయం కంటే ఎక్కువ. వేతనాల మధ్య భారీ వ్యత్యాసం, జీవన నాణ్యత, క్వాలిటీ ఆఫ్ లైఫ్ కారణంగా భారత యువత US, UK వంటి సంప్రదాయ గమ్యస్థానాలకి బదులుగా Netherlands వైపు ఆకర్షితులవుతున్నారు. మరి మీరు ఏ దేశంలో స్థిరపడాలి అనుకుంటున్నారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పంచుకోండి.